సార్, ఇప్పుడు pawan kalyan గారు ఆలోచించాలి, అధినాయకత్వం ఆలోచించాలన్నారు కదా వాళ్ళ పార్టీ. సో ఆ విధంగా ఏమైనా pawan kalyan గారి మీద చిన్న అలక ఏమైనా ఉందా ఇప్పుడు మీకు?
అలాగే ఇప్పుడు ఏం చేస్తామండి? ఇప్పుడు అలిగినా తొందరపడైనా మాట్లాడినా ఆయన డిప్యూటీ సీఎం, మహాకూటమిలో నాయకుడు. మనం తప్పుగా అతను ఆ రోజులు అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఆయన మీద మనం వేరే అర్థం చేసుకోవడం, ఆయన గౌరవిస్తున్నాను. మొన్న మా ఏరియా వచ్చినప్పుడు వెళ్ళి రిసీవ్ చేసుకున్నాను. తప్పు తప్పు అతనే ఒక అధ్యక్షుడిగా, ఒక డిప్యూటీ సీఎంగా ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తున్నాను.
సో ఆయనకి అప్పుడు ఉండే పరిస్థితులు ఆయనకు ఉండి ఉండొచ్చేమో అండి, అంతే అంటారా?
కానీ ఆయన పరిస్థితి మరి ఏముంది మనకు తెలియదండి, అంతే.
సార్, అలాగే మీరు మీ అబ్బాయిని యాక్చువల్గా ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ చూడాలి, మీ భావితరం మీ తర్వాతి తరం నాయకుడిగా చూడాలని చెప్పి అప్పట్లో చాలా గట్టిగా అనుకున్నారు. అలాగే మీరు 2014-19 సమయంలో కూడా మీరు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు అక్కడ పెందుర్తికి ఉండేటప్పుడు మీ అబ్బాయి మీద ఎక్కువ వైసీపీ వాళ్ళు రకరకాల కామెంట్స్ చేశారు. ఈవెన్ pawan kalyan గారు కూడా ఒకసారి వచ్చి అప్పట్లో మీరు కలయిక లేదు కాబట్టి మీ అబ్బాయి మీద కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది.
అవును,
ఇక్కడ భూ కబ్జాలు, భూదందాలు ఏవో నడుస్తున్నాయి, ఇక ఎమ్మెల్యే గారు అబ్బాయి ఏమైనా ఉన్నాడు, ఈయన అప్పలనాయుడు గారే ఉన్నారు అన్నట్టు జరిగింది. సో ఇలాంటివన్నీ జరిగినప్పుడు అంటే మీరు వాటి మీద మీరు ఏమనుకుంటున్నారు, ఏంటి అసలు?
ఇప్పుడు సరే 14, 19 అధికారులు ఉన్నాను. ముదపాక అనే గ్రామంలో నా మీద పెద్ద బురద జల్లారు. ముదపాకలో నాకు భూములు కొన్నాను లోపాయికారిగా, అందుకే ల్యాండ్ పూలింగ్ పెట్టానని చెప్పారు. 19లో ఈ సాక్షి అయితే మెయిన్ పేపర్లో 2000 కోట్లు సంపాదించానని చెప్పారు. 19 ఓడిపోయినాను. నేను 19 నుంచి 24 సార్లు అనేక సార్లు ఛాలెంజ్ చేశాను, విజయసాయిరెడ్డి కానీ వైకాపాకి కానీ. మరి ఆ ముదపాకది ఏమైందండి? నా భూమి పైకి తీయాలి కదా. ఇప్పుడు ఎలాగైతే స్కామ్లో సిట్లో స్కామ్స్ పైకి వస్తున్నాయో అధికారం వాళ్ళదే కదా. ఇగో ఇంత ఈ ల్యాండ్ ఈ సర్వే నెంబర్లో బండారు సత్యనారాయణ కొన్నాడనే డాక్యుమెంట్స్ ఇంకోటి రిలీజ్ చేయాలి కదా. అలాగే నేను వాళ్ళతో రాజీ పడలేదే. రోజు వాళ్ళ స్కామ్లు అన్నీ పైకి లాగింది నేనే కదా. ఈనాడులో ఫ్రంట్ పేజీలో మెయిన్లో ఒక 10 సార్లు నా ఫోటోతో వచ్చాయి. ఒక నియోజకవర్గ నాయకుడిని, జిల్లా నాయకుల్ని ఈనాడు ఫ్రంట్ పేజీలో, ఎడిషన్లో కాదండి, మెయిన్ పేపర్లో ఈనాడు.
ఈనాడండి సాక్షినా?
నా తర్వాత నేను ఆ స్కామ్లన్నీ బయలుపెట్టాను.
ఓకే ఓకే. ఆహాహాహా.
బయలుపెట్టినప్పుడు మీరు గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు సాక్షిలో రాశారు కదా అధికమాల పేపర్లో, మరి ఆయన అన్నీ ప్రూవ్ చేయాలి కదా, 5 ఏళ్ళు పైకి తీసి చూపించాలి కదా, అవి క్యాన్సిల్ చేయాలి కదా. ఒక్క సెంటు భూమిని చూపించగలిగారు నాకు? నేను అదిగే చెప్పాను, ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి 14, 2004, 2009, 2014, 2019లో వచ్చినటువంటి ఎలక్షన్ డిక్లరేషన్స్ తెచ్చి కట్ట ప్రెస్ మీడియా ముందు పెట్టాను మన పార్టీ ఆఫీస్లో. ఇవి నా ఆస్తుల్లో ఏమైనా తేడా ఉన్నా పొరపాటు ఏమైనా సంపాదిస్తే గవర్నమెంట్కి విత్డ్రా చేస్తాను చెప్పమని చెప్పాను. ఒక్క నాకు కౌంటర్ లేదే.
అంటే అధికారులు ఉన్నాం కనుక బురద జల్లి ప్రజలు నమ్మించడానికి ప్రయత్నం చేశారు సాక్షి అండ్ విజయసాయి రెడ్డి గారు. దాన్ని జనసేన వాళ్ళు ఆ రోజు ఏం జరిగిందంటే, అక్కడ మా కమిషనర్ ఒక ఆయన కటౌట్ తీశాడు pawan kalyan గారికి. నాకు తెలియదు, మా అబ్బాయికి తెలియదు. అక్కడ ఉన్న కొంత స్థానిక నాయకులు, నాకు పడినవంటే మా నియోజకవర్గ నాయకులు pawan kalyan గారికి మా అబ్బాయి తీయించడని చెప్పడం జరిగింది.
హుహు.
ఆ కోపంతో pawan kalyan గారు మీకు ఏవో మాట్లాడారు. సరే, ఆయన జాతీయ నాయకుడు, రాష్ట్ర నాయకుడు, అది తప్ప ఇప్పటికి ఈవేళకు ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు 2014-19లో నాకు ఏవైనా ఒక సెంటు భూమి కానీ, ఒక చిన్న అపార్ట్మెంట్ కానీ, లేదా బ్యాంకులో క్యాష్ కానీ, ఏ రకమైన నా ఆస్తులు పెరిగినాయని చూపించగలిగితే ఈరోజు కూడా నేను రాజకీయ సన్యాసం పుచ్చుకుంటానని చెప్తున్నాను. ఈరోజు కూడా
సార్, ఆ తర్వాత pawan kalyan గారు అంటే అప్పట్లో అదే ఆ సంఘటన వలన అట్లా మాట్లాడారు అని అన్నారు కదా! ఆ తర్వాత ఏమైనా pawan kalyan గారు మళ్ళీ దాని మీద మీకు వివరణ అంటే కలిసినప్పుడు మామూలుగా వివరణ అంటే I mean వివరణ ఇవ్వమని కాదు.
అదే వివరణ ఇవ్వలేదు, లేదు. తర్వాత అభినందించారు ఆయన.
మామూలుగా ఆ! అదే. అదే.
నేను నోవాటల్లకి గంటా శ్రీనివాసరావు గారు, వెంకటపూడి రామకృష్ణ గారు, పల్లా శ్రీని గారు, తర్వాత ఇంకా చాలామంది నాయకులు నాకు గుర్తు రావట్లేదు.
హ్మ్. హ్మ్.
మేమంతా వారిని కలడానికి వెళ్ళాం. కావరాడు రాజబాబు గారు అంతా వెళ్ళాం. వెళ్ళినప్పుడు pawan kalyan గారు కౌగులించుకున్నారు.
ఓకే.
కౌగులించుకొని నీకేం వచ్చినా నేను ఉన్నానన్నారు.
ఓకే.
నేను అప్పుడు రెండు కళ్ళు సార్, చంద్రబాబు ఒక కళ్ళు, మీరు ఒక కళ్ళు సార్ అన్నాను.
హ్మ్.
అంత చక్కగా రిసీవ్ చేసుకున్నారు నోవాటల్ అందరూ సమక్షంలో,
అవునండి. అవును. ఆ రోజు వెళ్లారు. చాలామంది మీ వాళ్ళందరూ కలిసారు.
అందరూ నన్ను కౌగులించుకున్నారు.
అవును.
ఆయన ఎలాగా ఆయన ఎప్పుడు ఎవరిని కౌగులించుకోరు జనరల్గా.
ఓకే.
అలాంటిది నన్ను కౌగులించుకొని నాకు ధైర్యం, సాహసం, నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు pawan kalyan గారు. అలాంటిది ఆయన మనసులో కానీ నా మనసులో కానీ ఏ రకమైన లేవు. సీటు విషయంలో మరి ఏం చేశారో తెలియదు కానీ ఎందుకు వారు నన్ను ప్రోత్సహించి కౌగులించుకొని, తర్వాత నాగబాబు గారు అయితే చోడవరం మీటింగ్లో నాకు నచ్చిన ఇద్దరు నాయకులు అని చెప్పి అయ్యన్నపాదు గారి పేరు నా పేరు చెప్పారు పబ్లిక్ మీటింగ్లో.
ఓకే.
అలాంటిది మరి సరే, ఇప్పటికి కూడా pawan kalyan గారిని నేను వ్యక్తిగతంగా ఏ రకమైన ఆలోచన చేయను. ఇప్పటికీ ఆయన అంటే గౌరవం, అభిమానం నాకు.
సార్, మరి మీ అబ్బాయిని యాక్చువల్‌గా మీరైతే ఒక నాయకుడిగా, భావి నాయకుడిగా చూడాలనుకున్నారు. మీరు ఉండేటప్పుడే అంటే మీరు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడే మీ అబ్బాయి కూడా అయితే బావుండనే ఆలోచన అయితే అప్పట్లో మీలో ఉండేదని చాలామంది అనుకుంటూ ఉంటారు. అందులో నిజం ఎంత? అంటే ఎందుకు ఆ విధంగా చూడలేకపోయారు?
దురదృష్టం అనుకోండి, అదృష్టం అనుకోండి. యాక్చువల్గా మా నాన్నగారు 60 సంవత్సరాలు రాజకీయం చేశారు.
ఓకే.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మెంబర్ చేశారు. 3 జిల్లాలు కలిసినప్పుడు డిస్ట్రిక్ట్ బోర్డు మెంబర్ చేశారు. గవర్నర్ భీమసేన్ సత్యారు గారు మా ఊరు వచ్చారు, మా నాన్నగారు తీసుకొచ్చారు ఆ రోజుల్లో. ప్లానింగ్ కమిషన్ మీటింగ్ మా నాన్నగారు పెట్టారు. అనేకమైన పదవులు 60 ఏళ్ళు 70 ఏళ్ళు కాంగ్రెస్లో ఉండి సంజీవ్ రెడ్డి గారి దగ్గర సొంత ఇంట్లోకి వెళ్ళి మాట్లాడారు మా నాన్నగారు.
హ్మ్.
అలాంటి మా నాన్నగారు తర్వాత నేను రాజకీయాలకు వచ్చాను. మాది వారసత్వపు రాజకీయం. వ్యాపారం కోసమో లేకపోతే పదవుల కోసమో లేకపోతే ఏ రకమైన దీనికోసం వచ్చిన పార్టీ కాదు, నాయకుని కాను నేను. నాన్నగారి తర్వాత చిన్న వయసులో ఎన్టీ రామారావు దయ వల్ల నేను ఎమ్మెల్యే అయ్యాను, మంత్రి చంద్రబాబు నాయుడు దయ వల్ల. అందుచేత నా తర్వాత మళ్ళీ మాకు వారసత్వంగా కుటుంబ పరంగా మా అబ్బాయిని ఎంబీఏ చేద్దాం అనుకున్నాను, ఫారిన్ పంపుదాం అనుకున్నాను, ఇంజనీరింగ్ చేశాడు, ఎంబీఏ చేశాడు. కానీ నాలాగే మళ్ళీ ఆయన రాజకీయ ఇంట్రెస్ట్ వచ్చింది. అంతే ఇప్పుడు రాష్ట్ర చంద్రబాబు గారు ఆశీర్వదించి రాష్ట్ర కార్యదర్శి ఇచ్చారు.
ఓకే.
కొన్ని ఒకసారి ఏమో జగ్గంపేట, పార్వతీపురం ఇలా కొన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా పెట్టారు మా అబ్బాయిని.
ఎవరండి మీ అబ్బాయినా? ఓహ్!
ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు.
ఓకే.
తర్వాత అనేక ఉద్యమాలు చేశాడు, స్టేషన్లో అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు. నిన్న కూడా కోర్టు వాయిదాకి వెళ్ళారు. ఆయన కూడా ఇంట్లో కూర్చున్న తండ్రి బిడ్డగా, తండ్రి చాటు బిడ్డగా లేరు. లోకేష్ గారి పాదయాత్రలో కంటిన్యూగా ఎండలో కూడా లోకేష్ బాబు గారితో పాదయాత్ర ఎక్కువసార్లు చేశాడు.
కానీ లోకేష్ గారి టీంలోని అప్పట్లో కొన్ని పేర్లు అయితే ప్రముఖంగా వినిపించేవండి. అంటే అయ్యన్న పాత్రుడు గారి అబ్బాయి విజయ్ గారి పేరు కానీ, మీ అబ్బాయి పేరు కానీ, లేకపోతే పరిటాల శ్రీరామ్ గారు కావచ్చు, ఇలా కొన్ని పేర్లు అవన్నీ బాగా వినిపించేవి. అందులో ఎందుకో మీ అబ్బాయి పేరు అనుకున్నంతగా ముందుకు వెళ్ళలేదని చెప్పి బయట చాలామంది అనుకుంటూ ఉంటారు.
అంటే తండ్రి తగ్గ అంటే తండ్రి తర్వాత తప్పుకున్న బిడ్డలు శాసనసభ్యులు అయినారు.
ఓకే.
మా అబ్బాయి అయినా లేకపోతే అయ్యన్ గారి అబ్బాయి అయినా లేకపోతే చాలామంది కొడుకులు ఉన్నారు. కొందరు ఏమైందంటే ఇప్పుడు బద్దుల గోపాలకృష్ణ గారు లేరు, సుధీర్ ఎమ్మెల్యే అయినారు.
ఓకే.
కాగితం వెంకట్రావు గారు లేరు, వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యే అయినారు. ముద్దుకృష్ణుడు గారు లేరు, వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యే అయినారు. ఆ రకంగా కేఈ గారి ఆరోగ్యం బాగోలేదు, శ్యామ్ ఎమ్మెల్యే అయినాడు, భాను ఎమ్మెల్యే అయినాడు. ఈ రకంగా తండ్రులు ఎవరైతే రిటైర్ అయిపోయినారో, తండ్రులు ఎవరైతే యాక్టివ్గా లేరో చంద్రబాబు గారు గౌరవం ఇచ్చి ఆ కుటుంబం మీద గౌరవం ఇచ్చి వాళ్ళ అబ్బాయి ఈ బ్యాచ్ అందరికీ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి నేను మళ్ళీ రాజకీయాలకి కంటిన్యూ అవుతున్నాను, అలా ఏనపాది గారు కంటిన్యూ అవుతున్నారు. ఇలా కొంతమంది నాయకులు ఇంకా కంటిన్యూ అవడం వలన మరి మేము తప్పుకున్న వాళ్ళకి ఇవ్వాలి కదా, మేమే చేయవలసింది ఆ పని. నేను వ్యక్తిగతంగా నేను చేయవలసింది, సార్ ఈ టర్మ్ మా అబ్బాయికి ఇవ్వండి సార్, నేను రాజకీయాల పార్టీలో ఉంటాను కానీ మా అబ్బాయికి ఏమైనా అడుగుంటే బాగుండేమో, మరి మేము ఉండడం వలన వాళ్ళకి అవకాశం రాలేదని అనుకుంటున్నాను.
నెక్స్ట్ ఏమైనా అడుగుతారు సార్ అలాగా?
ఏది ఏమైనా నేను ఇప్పుడు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయమే నాకు శిరోధార్యం. మంచి చేసినా చెడ్డ చేసినా మున్సిపల్ మినిస్టర్ ఇచ్చినప్పుడు గొప్పగా నేను ఆనందించాను. 33 ఐఏఎస్ ఆఫీసర్లు నా చేతిలో ఉన్నారు,
అప్పట్లో చాలామందిని కాదని మీకు ఇచ్చినట్టున్నారు కదా సార్?
ఇచ్చారు. అంచేత నేను ఎప్పుడు కూడా అసంతృప్తి అనేది కష్టపడ్డాను, బాధపడుతున్నాను. తోటి సహచరులేమో మంచి పదవి ఉన్నప్పుడు నాకెందుకు రాలేదని బాధ ఉంటుంది తప్ప, ఎప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం చేస్తే, ఇవన్నీ ఇక్కడికి వెళ్ళంటే అక్కడ చెప్పాం కదా, మాడుగులు వెళ్ళమన్నారు, సడన్గా ఫోన్ చేశారు, తెల్లవారు వెళ్ళమన్నారు, తెల్లవారు వెళ్ళి మాడుగులు పోటీ చేశాను. అంచేత మా కుటుంబ భవిష్యత్తు నాది, నా కుమారుడిది, నా భవిష్యత్తుని నాకు అభిమానం, అదే మాకు ఆనందం.
ఓహ్! ఓకే. ఆ! ఓకే.
ఎరా అప్పలా అంటారు. అంచేత
మీ అబ్బాయి ఏమని పిలుస్తారు ఆయన్ని?
అన్న అంటాడు, అన్న అన్నే ఇంకా అన్నే ఆయన మాత్రం ఏరా అప్పలా అంటుంటారు, జోకులు వేస్తారు.
అన్న. ఓకే. అదే. ఆ! ఓకే.
అంచేత నేను చెప్తున్నా, ఆ రోజు చెప్పాను చంద్రబాబు నాయుడు గారికి. ఒకరోజు ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి, సత్యనారాయణ నువ్వేం చేయాలనుకున్నారు అన్నారు. అంటే గవర్నమెంట్ పోయిన తర్వాత 19 ఆ ప్రాంతంలో, సార్ నాకైనా ఈ పదవులు కాదు కదా సార్, నాకైనా కొంత పార్టీ పనిచేసే బాధ్యత అప్పచెప్పండి సార్, కింద రోజు తిరిగే బాధ్యత అప్పచెప్పండి సార్ అన్న. అయితే పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇస్తా ఉన్నారు.
ఓకే.
అదే నేను పాలిట్ బ్యూరో అడగవచ్చు, చాలా సీనియర్ని, నేను పాలిట్ బ్యూరో అడగలేదు. లేదా జాతీయ కమిటీలు అడగవచ్చు, అడగలేదు. అని అడిగారు నన్ను. అయిపోయింది. మీ అబ్బాయి కూడా నాయుడు అప్పలనాయుడికి ఏం చేయండి ఏం అనుకున్నా అన్నారు. సార్ లోకేష్ గారు శిష్యరకున్నాడు, లోకేష్ బాబు గారు ఏ నిర్ణయం అదే నిర్ణయం సార్ అని చెప్పాను.
ఆ!
19లో చెప్పాను మాట ఇది.
ఓకే.
అంచేత ఇప్పటికీ లోకేష్ గారు అడుగుజాడల్లో నడుస్తున్న మా అబ్బాయి.
హ్మ్. సార్ అలాగే మీకు అంటే చాలామంది మిమ్మల్ని చాలా అదృష్టవంతుడు అంటారు సార్. <chuckles> బండారు సత్యనారాయణమూర్తి గారు చాలా అదృష్టవంతులు అంటారు. ఎందుకంటే మిమ్మల్ని రిప్రజెంట్ చేసే అబ్బాయి. మీ వారసత్వం ఆయన కూడా యాక్టివ్‌గా ఉన్నారు అప్పలనాయుడు గారు. అట్ the same time మీ అల్లుడు గారు రామ్మోహన్ నాయుడు గారు. ఆయన జాతీయ స్థాయిలో అద్భుతమైన పేరు సంపాదించుకున్నారు. చాలా అద్భుతమైన యువ నాయకుడిగా tdp తరపున చాలా మంచి పేరు సంపాదించుకున్నారు. అటు మోదీ గారి దగ్గర కానీ, అమిత్ షా గారి దగ్గర కానీ, మొత్తం అందరి దగ్గర చాలా మంచి పేరు సంపాదించుకున్నారు. ఇద్దరిని చూసి చాలామంది అప్పలనాయుడు గారు, సత్యనారాయణమూర్తి గారు చాలా అదృష్టవంతులు అంటారు. మీ అల్లుడు గారి కోసం చెప్పాల్సి వస్తే ఏం చెప్తారండి?
ఇది భగవంతుడు ఇచ్చిన వరం అండి. నా బిడ్డ చేసుకున్న పుణ్యం అండి, నా కుటుంబం చేసుకున్న పుణ్యం అండి. నేను ఊహించలేదు, ఆశించలేదు. అంటే పెద్ద పాప మ్యారేజ్ అలా ఉన్నప్పుడు మా చెల్లి కింజవరపల్లి కుటుంబం అడిగారు నన్ను, మీ పాపనివ్వండి అని. మహాదానందంగా నేను ఒప్పుకొని మా పాపని రాముకు అప్పటికే ఎంపీగా ఉన్నారు ఆయన. ఎంపీగా ఉన్న రామ్మోహన్ నాయుడు గారికి ఇవ్వడం అది నా అదృష్టంగా భావిస్తాను. మా తల్లిదండ్రులు చేసిన పుణ్యం, మా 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 పిల్లల అదృష్టం, నా కుటుంబ అదృష్టం. ఒక మంచి వ్యక్తి అంటే కేంద్ర మంత్రి అనే కాదు, మంచి ఒక సిస్టమేటిక్గా క్రమశిక్షణ గల గొప్ప లక్షణం గల ఒక బుద్ధుడు అంటే రాముడు లాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి నాకు అల్లుడిగా దొరకడం, నాకు ఇద్దరు అల్లుడు, పెద్దల్లుడు కూడా ఆయన చీఫ్ ఇంజనీర్ గారి అబ్బాయి రిటైర్ అయిపోయినారు. ఆయన అలాగే అదృష్టం దొరికాడు. మంచి క్రమశిక్షణ, ఒక సిస్టమేటిక్గా ఒక పాలసీగా ఉండే వ్యక్తి, ఆనిముత్యం లాంటి అల్లుడు. ఇంకా రామునికి ప్రపంచం అంతా చెప్తుంది. అంచేత ఈ రెండు ఇద్దరు అల్లుళ్ళు కూడా భగవంతు ఇచ్చిన వరం అండి నాకు, గాడ్ గిఫ్ట్.